పదహారు ఒకటి ఇరవై ఐదు గురువారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. టమేటాలు రామంజీ, టమేటాలు
కేజీ పది దడ ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై రూపాయలు టమేటాలు. బీరకాయలు ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు వెంకటేశ్వర ఎర్రగడ్డలు ఎట్లా? మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు ఒక రకము. ఇంకో రకం వచ్చి కేజీ నలభై, మూడు కేజీలు నూట ఇరవై. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఇంకా కాకరకాయలు ముప్పై, బీరకాయలు ముప్పై, అన్నీ డౌన్ అయిపోయినాయి ఈరోజు ఆ పార్ణం దెబ్బకి. మిరపకాయలు ఒక్కటి కొంచెం రైజ్ ఉన్నాయి. పదహారు ఒకటి ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, wish all the best.